Hi, hello everyone, welcome to our channel. హనుమంతుడు పంచముఖుడుగా ఎలా మారాడు అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తలచినంతనే కష్టాలను తీర్చి అభిష్టాలను నెరవేర్చేవాడు ఆంజనేయసుతుడు. ఆంజనేయుడిని పంచముఖ రూపంలో ఆరాధించడం మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇదేమీ కొత్తగా వచ్చిందేమీ కాదు. త్రేతాయుగంలో రామ లక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన వైనం రామాయణంలోనే కనిపిస్తుంది. అప్పటి నుంచే ఆంజనేయుడిని పంచముఖ రూపంలో కొలిచే సాంప్రదాయం అనేది మొదలవుతుంది. మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసి కొట్టడం ఇదంతా మనకు తెలిసిందే. సీతను లంక నుంచి విడిపించేందుకు రామ రావణుల మధ్య భీకరమైన సంగ్రామం మొదలవుతుంది. రాముడిని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోతాడు. అతని కుమారుడైన ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేల కొరకడంతో భయపడుతాడు. దీనితో పాతాళ లోకానికి అధిపతి అయిన తన బంధువు అయిన మైరావణుడి యొక్క సహాయాన్ని కోరుతాడు రావణుడు. మైరావణుడి నుంచి రామ లక్ష్మణులను ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రతను కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకొని అందరి కళ్ళు గప్పి రామ లక్ష్మణులను పాతాళ లోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. దీనితో రామ లక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళ లోకానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మించిన కుమారుడే అని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకరమైన పోరులో హనుమంతునిదే పైచేయి అవుతుంది. మైరావణుని రాజ్యంలోనికి ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో 5 దిక్కులలోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కాని అతడికి సంహరించలేము అని తెలుసుకుంటాడు హనుమంతుడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఇలా 5 దిక్కులకు 5 ముఖాలను ధరించి ఆ దీపాలన్నిటినీ ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతులతో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చూస్తాడు హనుమంతుడు. అప్పటి నుంచే ఆంజనేయుడు పంచముఖాంజనేయుడిగా పూజలందుకుంటున్నాడు. పంచ అంటే 5. 5 అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు 5 కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామివారి పంచముఖాల్లో ఒక్కో మోముది ఒక్కొక్క రూపం. దక్షిణాన నరసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ, ఇలా 5 ముఖాలు ఉంటాయి. ఈ విధంగా 5 ముఖాల ఆంజనేయుణ్ణి పంచముఖ ఆంజనేయ స్వామిగా పిలుస్తారు. ఇంటి ద్వారం పైన ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని పెట్టి పూజిస్తారు. ఇందులోని పరమార్థం ఏమిటంటే మన ఇంటికి 5 దిక్కుల నుంచి చెడు ప్రవేశించకుండా కాపాడుతాడు అని ఇందులోని పరమార్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.